Siddipet జిల్లా దుబ్బాక మండలం బలవంతపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి సంపంగి అశోక్ తన సతీమణితో పాటు బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో తాను ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి మంచి స్పందన రావడం జరుగుతుందన్నారు. ఈ ఎన్నికల్లో తనకు కత్తెర గుర్తు రావడం జరిగిందని, ఈ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలంటూ కోరారు. తనను గెలిపిస్తే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎంపీ రఘునందన్ రావు సహకారంతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, గ్రామస్తులు, మహిళలు పలువురు పాల్గొన్నారు.
అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు నమస్కారములు. నేను మీ సంపంగి అశోక్ని సర్పంచి అభ్యర్థిగా కొనసాగిస్తున్నాను. కత్తెర గుర్తు రెండో నెంబర్కు ఓటేసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ ల్యాండ్స్ కింద ఇరవై ఐదు లక్షలు తీసుకొచ్చి నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవి తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను. ప్రజలు నాకు ఓటేసి భారీ భారీ మెజార్టీతోని గెలిపిస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాను.